నిడదవోలు మండలం కంసాలిపాలెం, సింగవరం, రావిమెట్ల గ్రామాల్లో భారీ వర్షాల కారణంగా నీట మునిగిన పంట పొలాల్లో మంత్రి కందుల దుర్గేష్, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, మాజీ శాసనసభ్యులు బూరుగుపూడి శేషారావు, స్థానిక నాయకులు, అధికారులతో కలిసి వరద ముంపు ప్రాంతాలను పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ, రైతాంగం గత నెల రోజులుగా పంటలు వేసుకుని సాగు చేస్తున్న పంట పొలాలు భారీ వర్షాల కారణంగా నీట మునిగాయన్నారు. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, మాజీ శాసనసభ్యులు బూరుగుపూడి శేషారావుతో కలిసి నిడదవోలు మండలంలోని కంసాలిపాలెం, సింగవరం, రావిమెట్ల గ్రామాల్లోని ముంపు గురైన ప్రాంతాలను, పంట పొలాలను పరిశీలించి రైతులకు ధైర్యం చెప్పడం జరిగిందన్నారు. భారీ వర్షాల కారణంగా రైతులు పెద్ద ఎత్తున నష్టపోయే పరిస్థితి ఉందన్నారు. నిడదవోలు మండలంలో సుమారు పదహారు వేల ఎకరాల సాగు భూమి ఉంటే అందులో పదమూడు వేల ఎకరాల వరకు వరి పంట వరద ముంపు కారణంగా నష్టం వాటిల్లే పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంది అని మంత్రి తెలిపారు. రైతు ఇప్పటి వరకు ఎకరాకు ఇరవై వేల రూపాయలు పెట్టుబడి పెట్టడం జరిగింది అని, అది నష్టపోతామని భయపడుతున్నారని అన్నారు. ముంపు ప్రాంతాల్లో పంట పొలాలను గుర్తించామని, ఈ అంశం జిల్లా కలెక్టర్తో మాట్లాడడం జరిగిందన్నారు. సీడ్ సబ్సిడీ మాత్రమే కాకుండా రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఆరు వేల రూపాయలు అందించే విధంగా చర్యలు తీసుకోవడం వల్ల రైతులకు నష్టాన్ని నివారించగలుగుతామన్నారు. ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, జిల్లా కలెక్టర్లకు, ఎస్పీలకు భారీ వర్షాల కారణంగా ఏర్పడిన నష్టాలను పరిష్కరించే విధంగా చర్యలు చేపట్టాలి అని ఆదేశాలు జారీ చేయడం జరిగిందన్నారు. మంత్రి వెంట జిల్లా కలెక్టర్ ప్రశాంతి, ఎస్పీ డి నరసింహ కిషోర్, మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అన్న కొద్దిగా వెనక్కి జరగండి. అన్న కొద్దిగా వెనక్కి జరగండి. అన్న మీరు కూడా మీరు కూడా. అన్న ఒకసారి ఉండు, ఒకసారి ఉండు, ఒకసారి ఉండు.
మునిగిపోయిందండి. అన్ని మందులు అట్లా వేసేసుకున్నామండి బాబు, అన్ని వేసేసుకున్నామండి.
సార్ అలాగే ఉండండి సార్, అలాగే ఉండండి సార్. సురేష్ గారు మా మాకు
చూడు, ఎలా చూడు, ముసుగు నెత్తి మీద.
ఉండ ఉండ ముసుకుండ అలాగే.
ఇలాగా ఇలాగా ఇటు చూడు.
సార్ శాసన దుర్గేష్ గారు ఓకే. అన్న ఒకసారి ఉండు, ఒకసారి ఉండు, ఒకసారి ఉండు.
మునిగిపోయిందండి. అన్ని మందులు అట్లా వేసేసుకున్నామండి బాబు, అన్ని వేసేసుకున్నామండి.
సార్ అలాగే ఉండండి సార్, అలాగే ఉండండి సార్.
కార్లో వదిలేసానండి.
సార్ ఎదరకు రండి, వద్దండి, కిందకి వెళ్ళకండి.
సార్, ఈయన దక్షిణామూర్తి గారు నా ఫోన్ ఎత్తట్లేదు, ఒకసారి చేయమనండి సార్.
ఇక్కడ చూస్తుంటే చాలా ప్రమాదకరంగా నీళ్లు రావటం మాత్రమే కాకుండా ఏవైతే ఇప్పుడిప్పుడే ఒక నెల రోజులుగా పంటలు వేసుకుని వాటిని సాగు చేసుకుంటున్న రైతులు కూడా పెద్ద ఎత్తున నష్టపోయేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఒక అంచనా ప్రకారం ఈ మండలంలో రమారమి పదిహే పదహారు వేల ఎకరాల పంట వరి పంట సాగు ఉంటే అందులో పదమూడు వేల ఎకరాల వరకు ఎఫెక్ట్ అవుతుంది అనేటువంటిది ఒక అంచనా. ఈ సందర్భంగా రైతు ఇప్పుడిప్పుడే పెట్టుబడులు పెట్టుకుని ఒక ఇరవై వేల దాకా ఎకరానికి పెట్టుబడి పెట్టి ఇప్పుడు అదంతా నీట మునిగిపోయిన సందర్భంలో బాధపడుతున్నాడు. రైతును ఆదుకోవాల్సినటువంటి బాధ్యత గుర్తెరిగిన ప్రభుత్వం కనుక వెంటనే నేను శేషారావు గారు రావడం జరిగింది. ఇక్కడికి ఇవన్నీ చూస్తున్నాం. తప్పనిసరిగా కలెక్టర్ గారితో కూడా మాట్లాడాం. వారికి ఇన్పుట్ సబ్సిడీ ఖచ్చితంగా ఇవ్వాలనేటువంటిది, వారికి కేవలం సీడ్ సబ్సిడీ మాత్రమే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి. ఇన్పుట్ సబ్సిడీ ఇస్తే ఎకరాకి ఆరు వేల రూపాయలు వస్తుంది. కనీసం రైతు తన పెట్టుబడిలో కొంత భాగమైనా సరే వచ్చేదానికి అవకాశం ఉంటుంది కనుక మనం ఈ సమయంలో ఆదుకోవాలి రైతులు అనేటువంటి మాటని కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. తప్పనిసరిగా రైతులకి ఆ ఇన్పుట్ సబ్సిడీ ఇప్పించి వారు కొంచెం తేరుకునేలాగా కోలుకునేలాగా మేము ప్రయత్నం చేస్తాం. దాంతోపాటు దీనికి ఈ మోడర్నైజేషన్ స్కీమ్ అనేటువంటిది ఏదైతే ఉందో దాని మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాల్సినటువంటి అవసరం కనబడుతుంది. ఒక శాశ్వత పరిష్కారం ఇవ్వకపోతే ప్రతి సీజన్లోనూ ఈ రకంగానే వస్తుంది. ఈ వర్షాల వల్ల, అల్పపీడనం వల్ల, లేకపోతే ఇతరత్ర ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏదో రకంగా రైతు నష్టపోయేటువంటి పరిస్థితి నుంచి గట్టెక్కించాలంటే ఒక పక్కన ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ సబ్సిడీ ఇన్పుట్లు, అదే ఇన్పుట్ సబ్సిడీ, అదేవిధంగా ఇతరత్ర రైతు సపోర్ట్ చేసేటువంటి మద్దతు ధర, ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా నీటి తీరువా విషయంలో లేకపోతే నీరు పారుదల విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి దానికి ఒక శాశ్వత పరిష్కారం తీసుకురావాల్సిన అవసరం ఉంది. దాని మీద కూడా దృష్టి పెడతాం. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఆ ప్రభుత్వం ఈ రకమైనటువంటి శాశ్వత పరిష్కారాల మీద ఒక్కరోజు కూడా ఆలోచన చేసిన పాపాన పోలేదు. కనీసం ఇలాంటి ఇన్పుట్ సబ్సిడీలు ఇప్పించేటువంటి ప్రయత్నం కూడా వాళ్ళు చేయలేదు. ఇవాళ ఈ ప్రభుత్వం అభివృద్ధి దృష్టిలో పెట్టుకుని చేసేటువంటి ప్రభుత్వం కనుక ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా దీని మీద దృష్టి పెట్టారు. ఇప్పుడు కలెక్టర్లందరికీ కూడా ముఖ్యమంత్రి గారి వల్ల ఆయన టెలికాన్ఫరెన్స్ కూడా పెట్టారు. ఆ టెలికాన్ఫరెన్స్ కూడా విషయాలు చెప్తారు. దాంతోపాటు రాబోయే రోజుల్లో మోడర్నైజేషన్ స్కీమ్ కింద దీన్ని పూర్తిగా ఏటిగట్లు దాన్ని పటిష్టపరచడం, తద్వారా గండ్లు పడకుండా ఆపటం. ఇప్పుడు గండి పడింది, అందువల్ల ఈ వాటర్ అంతా పెద్దగా వచ్చిందని చెప్తున్నారు ఇక్కడ. అలా గండ్లు పడకుండా ఉండడానికి వీలుగా ఏం చేయాలనేటువంటి దాని మీద కూడా ఒక దీర్ఘకాలిక ప్రణాళిక తయారు చేసుకుని దాన్ని అమలు చేయడానికి ఖచ్చితంగా కృషి చేస్తాం. రైతు సౌభాగ్యం, రైతు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ ప్రభుత్వం పనిచేస్తుంది.